హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ All rounder Yashoda. ఈరోజు గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. గోంగూర గోంగూర నాలుగు టమోటాలు, కొత్తిమీర, ఎల్లిపాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆయిలు, ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని జీలకర్ర వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా విడివిడిగా చేసుకుని జీలకర్ర వేయించుకొని పచ్చిమిరపకాయలు వేయించుకొని కట్ చేసుకుందాం. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేగినాయి చూడండి, మగ్గిందండి. ఇలా సన్న మంట మీద మగ్గబెట్టుకోవాలండి. నేను ముందుగా పచ్చిమిరకాయలు దంచుకుందాం. చూడండి మెరిగింది. ఇప్పుడు టమోటాలు, ఎల్లిపాయలు, కొత్తిమీర, గోంగూర అన్నీ కలిపి సన్న మంట మీద మగ్గబెట్టామన్నమాట. ఇది దీంట్లో వేసి నూరుకుందాం. చట్నీ తయార తయారైందండి. ఒక గిన్నెలో తీసుకుందాము.
గుమగుమలాడే గోంగూర చట్నీ రెడీ అయిందండి. మీరు ట్రై చేయండి, ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thanks అండి. నమస్తే.